Welcome back to my channel. ఈరోజైతే కలశం లేకుండా సింపుల్గా ఈజీగా చేసుకునే వరలక్ష్మి వ్రతం విజయాన విధానం అయితే చూపిస్తున్నానండి. ముందుగా ఉదయాన్నే లేచి వాకిట్లో ముగ్గులు అయితే ఇలా వేసేసుకున్నాను. తర్వాత తులసి కోట అయితే ఇలా నీట్గా పసుపు కుంకాలతో అలంకరించుకున్నాను. తర్వాత అమ్మవారి ఫోటో అయితే పెట్టి దానికైతే డబ్బులతో నేనైతే దండ తయారు చేసి అమ్మవారి ఫోటోకి అయితే వేశాను. తర్వాత లక్ష్మీ లక్ష్మీదేవి విఘ్నేశ్వరుడు విగ్రహం అయితే వెండిది పెట్టాను. తర్వాత కామాక్షి అమ్మవారి దీపం కూడా పెట్టుకున్నాను. దీపారాజన చేసుకున్నాను. సింపుల్గా పిల్లలతో హడావుడిగా లేకుండా కలశం లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అసలు శ్రమే అనిపించదు, చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. అలాగే అమ్మవారికి అయితే నేను చీర, జాకెట్, గాజులు తాంబూలంగా పెట్టుకున్నాను.
వీటిని చూసి గేదె పాలు అని పొరబడకండి. ఎందుకంటే ఈ కెమికల్ ఒక కంటైనర్లో వేసినప్పుడు అది గాలికి బాగా ఎక్స్పోజ్ అయ్యి కొంత సమయం తర్వాత ఇలా బాగా ఉబ్బుతుంది.
అలాగే ప్రసాదం కింద అయితే పాల పొంగలి, దద్దోజనం, పులిహోర, గారెలు, బూరెలు, శనగలు, సలివిడి, వడపప్పు, పానకం కూడా అయితే ప్రిపేర్ చేశానండి.
ఆ తర్వాత ఇది స్పాంజ్ లాగా ఎలా మారుతుందో చూడండి. వీటిని సోఫా కోసం ఉపయోగిస్తారు లేదా వీటిని బెడ్కు తయారీలో ఉపయోగిస్తారు.
చాలా ఈజీగా ఉంటుందండి. కలశం లేకపోయినా సరే చేసుకుంటే ఇదంతా చాలా సింపుల్గా ఉంటుంది.
వీటిని సరే అండి, బస్సుకి టైం అయిపోతుంది, నేను వెళ్తాను. రండి, బస్సు ఎక్కిస్తా.
మనసుకి ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
సరే అండి, బస్సుకి టైం అయిపోతుంది, నేను వెళ్తాను.
Thank you for watching my video.
రండి, బస్సు ఎక్కిస్తా రండి.